కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్లో కూడా ప్రజాపాలనకు ప్రభుత్వానికే ప్రజలు పూర్తి విశ్వాసంతో ప్రజలు పట్టం కడతారు. మీరు చూడండి, నేను అంటా ఉన్నాను, సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసి ఇవాళ రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో పెద్దపీట వేసి వాళ్ళ ఆత్మగౌరవానికి పెద్దపీట వేసినాం. 10 ఏళ్లలో మీరు రైతులు నిండా ముంచితే మేము వచ్చిన తర్వాత రైతులకు ఇవాళ రైతుని రాజును చేసి రైతుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది ప్రజాపాలనలో అనే విషయాన్ని మేము ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. నమ్మించే ప్రయత్నం చేశారు మన ప్రెస్ మీట్లో. ఇవాళ రోజు ముఖ్యమంత్రి గారిని తిట్టడానికి ఉన్నారు. ఇవాళ హరీష్ రావు గారు, రేవంత్ రెడ్డి గారు తిట్టడమే వాళ్ళ పని. మేము ప్రజల అభివృద్ధి కోసం నాలుగు మాటలు పడడానికైనా మేము సిద్ధంగా. ఏళ్లలో జరిగినటువంటి నిర్లక్ష్యాలు ఇవాళ వాటి అన్నిటిని కూడా పూడ్చుకొని ప్రజల చేస్తూ ఉన్నాం. ఒక తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఒక యజ్ఞంలాగా పనిచేస్తుంది కాబట్టి ఈరోజు ప్రజలు మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు, గురుకులాలలో లేకపోతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనాలు సరిగ్గా లేవు, రకరకాలు అన్నారు. మీరు మీ హాయా ఇవాళ హరీష్ రావు గారు రోజు పొద్దున్న లేస్తే గురుకులాల, ఇవాళ మీ హాయంలో విద్యార్థులు, రైతుల్ని, మహిళల్ని పట్టించుకోవాలి. మేము వచ్చిన తర్వాత పెద్దపీట వేసి వాళ్ళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ హాయంలో ఇవాళ కాసు నుంచి ఇవాళ 10వ మేము వచ్చిన తర్వాత 1300 ఇవాళ డిగ్రీ జూనియర్ పిల్లలకు ఆ రోజు మీరు 10 భోజనం, మేము వచ్చిన తర్వాత 2100 క్వాలిటీ భోజనానికి ఇవాళ పిల్లల ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దినాం. ఇవాళ పొద్దున్న లేస్తే విష ప్రచారాలు చేయడం, గందరగోళపరిచే ప్రయత్నం చేసినా కూడా ప్రజల పక్షాన ఉన్నాం. ఏదన్నా తెలియరాని సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం విని ఏదన్నా దాని పరిష్కారం అవుతా ఉంది. కేసీఆర్ 10 ఏళ్లలో ప్రజలతో మాట్లాడలే, ప్రజల మంత్రులే వినలేదు. ఇవాళ పనులు ఓడలైతే అనే చందంలో ఇవాళ కళ్ళు నెత్తికెక్కి రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ సిద్ధంగా ఉందని పదే పదే రాష్ట్ర నల్లమల సాగర్ రాష్ట్ర ప్రభుత్వం తరపున రాజీ లేని పోరాటం ఈ ప్రభుత్వం. తెలంగాణ ప్రాజెక్టులను పెంచడానికి కోసం మీరు అధికారం వచ్చి తెలంగాణ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీ అవినీతిని కల్లార ఏళ్లలో ఇంకొక మరో ప్రజాప్రభుత్వం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని నమ్మకంతో ఇవాళ బాధ్యతతోని ప్రజలు ఇచ్చిన ప్రజలకు పనిచేయడానికి రావు గారు విష ప్రచారాలు దయచేసి అని మేము కోరుతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే పేపర్ పూర్వకంగా ఇచ్చినా కూడా ప్రభుత్వం ఏంది ఉన్నట్లాగా ఎందుకు ప్రజలకు అభివృద్ధి పడకండి అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కమిషన్ హరీష్ రావు కాదు కాబట్టి ఇప్పటికైనా మీ తీరు అనేక సార్లు వేదిక మీద అసెంబ్లీ మీకే అంశాలున్నా కూడా ఆలోచన చేయండి. మీ కుమ్ములాటల కించపరిచేటట్లు మాట్లాడితే మేము సహించ.
ఒరిగేది లేదు. అరిగి అరిగి చెవుల వ్యాలిడిటీ అయిపోయిన ట్యాబ్లెట్ లాగా మీరు తయారు కల్లారా. కాబట్టి మీ ఒరిగేది ఏం లేదు. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. వాక్యాలు కానీ మాటలు కానీ బంద్. మీరు ఆల్రెడీ కావాల్సినంత సంపాదించుకున్నారు. కాబట్టి ధనహారం తీరకపోతే ప్రభుత్వం ప్రజాపాలన మరో ఉన్నారు. వాళ్ళ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా విష ప్రచారాలను బంద్ చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అసెంబ్లీలో 29 అక్కడ మీ సమస్యలు మాట్లాడండి. ప్రజల పక్షాన ప్రజల ఎజెండాగా మీరు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. కానీ అబద్ధాలు విష ప్రచారాలతోని మాట్లాడితే ప్రజలుగా మేము సహించమని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.